అందరికీ నమస్కారం, బతుకమ్మ శుభాకాంక్షలు. మేము ఈరోజు బతుకమ్మ సందర్భంగా ఒక సమస్యను మీ ముందు తీసుకొచ్చాము. ఏంటంటే, నేడు ఇంతకుముందు సమాజంలో ఆడపిల్లల అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి, వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వాళ్ళకు కూడా. సో రాష్ట్ర ప్రభుత్వం చాలా చట్టాలను ముందు తీసుకొచ్చింది, బట్ అవి మాత్రం అమలు కావడం లేదు. సో అవి అమలు కావాలని చెప్పేసి మేము ఈ వార్డ్ సందర్భంగా మహిళలందరము కలిసి ఈరోజు బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేస్తున్నాము. ఎందుకంటే అట్లీస్ట్ నెక్స్ట్ ఫ్యూచర్లో అయినా ఇట్లాంటి సమస్యలు రాకుండా ఆడపిల్లల అగత్యాలు తగ్గిపోతాయని చెప్పి మేము మహిళలమందరం ఈరోజు ఈ వార్డు ఈ వార్డులో రాష్ట్ర ప్రభుత్వానికి మేము మా విన్నపాన్ని అందజేస్తున్నాము.
ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ కాలనీలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా మహిళలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలపై పిల్లలపైన అట్లాగే మహిళలపైన వృద్ధులపైన హత్యలు, అత్యాచారాలు, దాడులు రోజు రోజుకు పెరుగుతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే చట్టాలను అమలు పరుస్తున్నామని పేర్లు చెప్తున్నారో ఆ పేర్లకు పేపర్ స్టేట్మెంట్లకు పరిమితం కాకుండా అమలు జరపాలని కోరుకుంటా ఉన్నారు మహిళలందరూ కూడా. ఎందుకంటే నిర్భయ, దిశ, పోక్సో చట్టాలు వచ్చినప్పటికీ కూడా హత్యలు, అత్యాచారాలు రోజు రోజు పెరుగుతున్నాయి తప్ప ఎక్కడ కూడా తగ్గిన పాపాన పోవట్లేదు. కాబట్టి ఈ చట్టాలను అమలుపరిచి మహిళలకు రక్షణ కల్పించే దిశగా ప్రభుత్వము అడుగులు ముందుకు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే రానున్న కాలంలో ఐద్వా మహిళా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తూ అందరికీ కూడా దసరా పండుగ అలాగే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.